Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఉల్లి తోటకి గొర్రెలు రసకి కొట్టుకొని వచ్చినాము. ఈరోజు ఉల్లి తోట ఏ విధంగా మేస్తుంది, ఎంత ఉందో అనేది ఈ వీడియో పూర్తి దాకా చూడండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. గొర్రెలు అయితే ఉల్లి తోట మేస్తున్నాయి, చూపిస్తా చూడండి పూర్తి దాకా. చూడండి ఫ్రెండ్స్, ఉల్లి తోట ఏ విధంగా మేస్తున్నాయి చూడండి. ఉల్లిగడ్డ కోసిన కొవ్వు మేస్తున్నవి. ఈ విధంగా తింటుండే గొర్రెలు. ఈ ఉల్లి తోటలు ఎక్కతొక్కలు మేపితే ముందు జాగ్రత్తలు, బూడిద ప్యాకెట్లు దాపాలా. కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి గద్ద ప్యాకెట్లు అంటారు. ఆ విధంగా మందులు దాపుకుంటే మనకి జీవాలు అనేవి బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మా పోరగాళ్ళు ఏమేమో మాట్లాడుతున్నారు. నా వీడియోలు పూర్తి దాకా చూసి నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్టనా మళ్ళీ అండి. పెద్దది ఎలా తొమ్మిది నిమిషాలు.
కెట్ట బలంగా అమ్మ. ఎవడ పెట్టాను తెలు, ఎవరి చేతలు ఉన్నా కానీ తెలు. ఎలకొలు కోపెడితే అట్లా మేసం.
బాగుండేవో ఎర్ర పొట్లు పదార్థం మిరప చెట్లు సరిపోతుంది.